ప్రపంచ చేసేది ఎందుకంటే గతంలో ఎక్కువ మంది మదర్ పీడింగ్ ఉండేది రకరకాల కారణాల వల్ల అవగాహన లేకపోవడం వల్ల మదర్ ఫీడ్కి తగ్గటం దానివల్ల జరిగే నష్టాలు ఇది డాక్టర్ గారు కానీ సీడ్ ఇఫాక్స్పైన్ చేశారు పిల్లల యొక్క యూనిటీ అనేది అంటే వాళ్ళు లోగ నిరోధక శక్తి చాలా తగ్గుతుంది అంటే ఎక్కువసారి మెనీ మెనీ టైమ్స్ దూరం రావడం కానీ లేదా జరుగుదోగు రావడం కానీ లేదా మోషన్స్ రావడం కానీ ఊరికూరికే డాక్టర్ అనేది ఉంటా ఉండాలి ఎవరైతే మదర్ ఫీడింగ్ ఇస్తారో వాళ్ళకి ఎంతగా ఉంటారని చెప్పని డాక్టర్ చెప్పిన సీడింఓ చెప్పిన డబ్ల్యూహెచ్ఓ వరల్డ్ హెల్త్ ఆర్కెన్స్ మదర్ ఫీడింగ్ తీసుకు మాత్రం చాలా చక్కగా హెల్తీగా ఉంటారు చెప్పి దాంతోపాటు గ్రోత్ కూడా బాగుంటుంది పిల్లలు ఎదుగుదల మదర్ ఫీడింగ్కి అదేవిధంగా మావులు పార్ పెట్టడానికి చాలా గ్రోత్ తేడా ఉంటుంది చెప్పి కూడా వరల్డ్ హెల్త్ చెప్తా ఉన్నారు అదేవిధంగా దీనివల్ల బేబీకే కాకుండా మదర్ కూడా చాలా ఉపయోగం చెప్పి ఆట చెప్పినప్పుడు అది కూడా అవగాహన కాదు ఎందుకంటే చాలామంది తెలియక మదర్కి కూడా చాలా ఉపయోగపడే విషయాన్ని కూడా మేము తెలుసుకోవాలి ప్రత్యేక అంగన్వాడీ సెంటర్ ద్వారా పెట్టడం అంటే ప్రతి సెంటర్లో కూడా ఎవరు ప్రెగ్నెన్సీ ఉన్నారు ఎవరు బాలింతలు ఉన్నారు అన్నీ కూడా సర్వే ఉంటుంది కాబట్టి అంగన్వాడీ సెంటర్స్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు బాధ్యతగా ఎవరైతే మన మీ ఏరియాలో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా చేసి వాళ్ళు పదే పదే ఇప్పుడు తప్పకుండా ఈరోజు ఎవరైనా సరే మార్పు తీసుకొస్తారు ఆ విధంగా అందరూ బాధ్యతగా తీసుకొని ఎటువంటి మాదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేసి హిందీ సమాజంలో ఏర్పాటు చేయడం అందరూ కూడా కృషి చేయాలని చెప్పుకోవద్దు ప్రతి ఒక్కరు సద్విర్యం చేసుకోవాలి తప్పకుండా మా ఎవరు కావాలంటే ప్రభుత్వ పరం కావచ్చు ఇంకేమైనా అవసరమైతే హెల్త్ విషయంలో ఇక్కడ హాస్పిటల్ లేక విజయవాడ హాస్పిటల్ రెఫర్ చేయాలని రిఫర్ చేసి వాళ్ళకి కావాల్సిన

ఎటువంటి అంటువ్యాధులు రాకుండా ఉండేందుకు తోడ్పడతాయని ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే త్రాగించాలని ఆరు నెలలు నిండిన తర్వాత తల్లిపాలతో పాటు అనుబంధ పోషకాహారం అలవాటు చేయాలని బిడ్డకు రెండు సంవత్సరాల వరకు తల్లిపాలు కొనసాగించాలని మరియు తల్లిపాలు త్రాగటం వలన బిడ్డ అన్ని దశల్లోనూ ఆరోగ్యంగా ఉండేందుకు తల్లిపాలు తరడమే విషయాన్ని తెలుపుతానని ప్రతి గ్రామంలోనూ బాలింతలను గుర్తించి వారి ఇంటి వద్దకు వెళ్ళి గురించి వివరిస్తానని పాటుపడటమే గాక ప్రజా అభ్యుద్ధికి ఎనలేని సేవలు అందించగల అవుతామని ప్రకరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను